ప్రభు పేరట మీ అందరికీ శుభాభివందనములు. charlesspurgeon గారి విశ్వాసపు చెక్బుక్ నుండి ఈరోజు అనుదిన వాక్య ధ్యానం. అయితే ఆయన అనగా సత్యస్వరూపివైన ఆత్మ వచ్చినప్పుడు మిమ్మును సర్వసత్యములోనికి నడిపించును. యోహాను సువార్త పదహారవ అధ్యాయము పదమూడవ వచనము. సత్యం ఒక పెద్ద గుహలాంటిది. అందులోకి ఆశతో ప్రవేశిస్తాం గాని ఎవరి సహాయం లేకుండా మనం అందుబాటులో ఇటు అటు సంచరించలేం. దాని ప్రవేశద్వారం దగ్గర చాలా ప్రకాశవంతంగా ఉంటుంది. కానీ లోపలి ప్రదేశాలకు వెళ్లే కొద్దీ మనకు ఒక మార్గదర్శకుడు అవసరం అని అర్థమవుతుంది. మార్గదర్శకుడు మనతో లేకపోతే ఆ గుహలో దారి తప్పిపోయే అవకాశం ఉంది. సర్వసత్యాన్ని పరిపూర్ణంగా ఎరిగిన పరిశుద్ధాత్ముడు నిజ విశ్వాసులందరికీ మార్గదర్శకుడిగా నియమింపబడ్డాడు. విశ్వాసులు ఎంత లోపలికి రాగలరో అంత లోపలి ప్రాంతాలకు ఒక గదిలో నుండి మరో గదిలోనికి నడిపిస్తూ ఉంటాడు. అప్పుడు వారు దేవుని మర్మాలను జాగ్రత్తగా పరిశీలిస్తారు. దేవుని మరుగైన విషయాలు వారికి విప్పి చెప్పబడతాయి. దీన మనస్సుతో సత్యాన్ని అన్వేషించే మనసుకు ఇది ఎంత మంచి వాగ్దానం. సత్యాన్ని తెలుసుకోవాలనే ఆశ మనకు ఉండబట్టి అందులోనికి ప్రవేశిస్తాం. ఏదో ఒక చోట పొరపాటు చేసే స్వభావం గలవారమని మనకు తెలుసు. ఇలాంటి పరిస్థితిలో మనకు అత్యవసరంగా ఒక మార్గదర్శకుడు ఉండాలని గ్రహించి ప్రార్థిస్తాం. అప్పుడు పరిశుద్ధాత్ముడు కరుణతో మన మధ్యకు వచ్చి మనతోనే ఉండి మనలను నడిపిస్తాడు. మనం సంతోషంగా ఆయన నాయకత్వాన్ని అంగీకరిస్తాం. మనం సర్వసత్యాన్ని తెలుసుకోవాలని ఆశిస్తున్నాం కాబట్టి ఏదో ఒక ప్రక్కనే ఉండిపోకూడదు, తూకం తప్పిపోకూడదు. దైవ ప్రత్యక్షతలలో ఏ అంశం విషయంలోనూ మనం అజ్ఞానులంగా ఉండిపోకూడదు. ఈ సూత్రం పాటించడంలో మనం జాగ్రత్త పడకపోతే ఏదైనా దీవెన పొందకుండా తప్పిపోయే ప్రమాదం ఉంది. లేకపోతే పాపంలో చిక్కుకునే ప్రమాదం ఉంది. సర్వసత్యములోనికి అంటే సంపూర్ణ సత్యంలోనికి మనల్ని నడిపించే నిమిత్తం పరిశుద్ధాత్ముడు వచ్చాడు. లోబడే హృదయంతో ఆయన మాటలను ఆలకించి ఆయన నాయకత్వంలో సాగిపోదాం.